యేసు ప్రభువారు లోకానికి ఎందుకు వచ్చారని బహుశా మనల్ని గనక ప్రశ్న వేసినప్పుడు మరి సాధారణంగా మనం ఏం చెప్తామంటే ఒకటి రెండు విషయాలు మాత్రమే మరి మనము చెప్పగలుగుతాం. మరి పరిశుద్ధ గ్రంథంలో గనక చూసినట్లయితే సుమారుగా మరి ఒక యాభైకి పైగా యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు అనే అంశాల గురించి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఇది నేటికాల క్రైస్తవులు ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక గొప్ప అంశమై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి ఎందుకు వచ్చారు అని అంటే తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనములో పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. భూలోకములో ఉన్నటువంటి మానవులకు పాపులను రక్షించే అధికారము లేదు. మానవుడు మానవుని రక్షించలేడు గనక మానవులను రక్షించడానికి, పాపులను రక్షించడానికి దైవ కుమారుడుగా భూలోకానికి వచ్చినటువంటి వ్యక్తి రక్షకుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. యేసు అనగా రక్షకుడు. ఆయన పాపులను రక్షించడానికి భూలోకమునకు వచ్చారు. యేసు ప్రభువారు ఎందుకు వచ్చారంటే మొదటి ఉద్దేశము పాపులను రక్షించడానికి ఆయన భూలోకానికి వచ్చారు. రెండవ ఉద్దేశము యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనములో అపవాది క్రియలను లయపరచుటకు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చారు. సాతాను క్రియలను లయపరచుటకు, సాతాను రాజ్యమును పడగొట్టుటకు, సాతాను యొక్క రాజ్యం అంతమొందించుటకు, సాతాను తలను సిలువలో చితకగొట్టుటకు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. అపవాది క్రియలను లయపరచుటకు దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను అని యాకోబు యోహాను పత్రికలో మరి మనము చూడగలుగుతున్నాం. అలాగనే మూడవదిగా గనక చూసినట్లయితే లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనములో దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి, తండ్రి రాజ్య సువార్తను ప్రకటించడానికి పరలోక ప్రార్థనలో కూడా మరి మనం మరి ప్రార్థించుకుంటాం కదా, నీ రాజ్యము వచ్చునుగాక. తండ్రి రాజ్యమును స్థాపించడానికి, తండ్రి రాజ్యమును మరి ప్రకటించడానికి, రాజ్య సువార్త ప్రకటించడానికి, ఆ రాజ్యములోనికి చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి వచ్చారు. సువార్త అనగా సు అనగా మంచి, వార్త అనగా మాట. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చి అనేకమైనటువంటి మంచి బోధలు భూలోకములో ఉన్నటువంటి మానవులకు బోధించిన వారై ఉన్నారు. ఈ భూలోకములో నేటి కాలంలో ఎంత గొప్ప బోధకులున్నా, ఎంత అంతర్జాతీయ సువార్త అనుభవము కలిగినటువంటి వారున్నా, ఎంత గొప్ప బోధకులున్నా వారెవరునూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధతో సరిపాటి అయినటువంటి వారు కారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధ భూలోకములో ఉన్నటువంటి మానవులందరికంటే ఒక గొప్ప బోధకునిగా, అందుకే ఆయనకున్న మరి ఒక పేరు రబ్బుని. రబ్బుని అనగా బోధకుడా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి ఆయన భూలోకానికి వచ్చారు.
అలాగనే మరి యొక్క ఉద్దేశం ఏంటంటే యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో తండ్రి చిత్తము నెరవేర్చడానికి యేసు ప్రభువారు భూలోకానికి వచ్చారు. ఏంటి తండ్రి చిత్తము? తండ్రి చిత్తం ఏమై ఉన్నది అని అంటే భూలోకములో ఉన్న మానవులందరినీ కూడా రక్షించాలి, భూలోకములో ఉన్నటువంటి మానవులందరి పరమునకు చేర్చాలి, భూలోకములో ఉన్నటువంటి మానవులందరూ మోక్షానికి చేరాలన్నది తండ్రి యొక్క చిత్తమై ఉన్నది. ఆది దంపతులైన ఆదాము అవ్వలు వారు పాపము చేసి దైవ సహవాసాన్ని పోగొట్టుకున్నటువంటి మానవులు మరలా ఆ దైవ సహవాసాన్ని పొందడానికే, దైవ సహవాసాన్ని మరలా మానవులకు అందచేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. మరి ఒకటి తండ్రి చిత్తము నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. అలాగనే మరి ఒకటి గనక మరి మనము చూచినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారయ్యానంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. నేను కొట్టివేయుటకు రాలేదు కానీ నెరవేర్చుటకు వచ్చానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన వారై ఉన్నారు. గనక యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు ఎందుకు వచ్చిన వారై ఉన్నారంటే ధర్మశాస్త్రం అంతటినీ కూడా ఆయన నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. అలాగనే యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో లోకములో ఉన్న పాపములన్నీ, లోక మానవుల పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకోవడానికి ఆయన వచ్చిన వారై ఉన్నారు. బాప్తీసం ఇచ్చి యోహాను అన్నారు కదా, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోకములో ఉన్న మానవులందరి పాపములు మోయడానికి, ఆ పాపములను సిలువలో అంటగొట్టడానికి, సిలువలో ఆ పాపానికి మరి ప్రాయశ్చిత్తము చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. లోక పాపములు మోసుకొని పోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. మరి ఒకటి ఏంటయ్యానంటే మానవులందరికీ మాదిరి చూపించడానికి, ఎలా భూలోకములో బ్రతకాలో, లోకములో ఎలా జీవించాలో, బోధ ఎలా చేయాలో, పరిచర్య ఎలా చేయాలో, ఇతరులకు మాదిరిగా ఎలా జీవించాలో, తండ్రి రాజ్య సువార్తను ఎలా ప్రకటించాలో, దేవుని చిత్తానికి ఎలా లోబడాలో, తండ్రి చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో, భూలోకములో దేవుని విశ్వాసిగా ఎన్ని శ్రమలు అనుభవించాలో, ఎంత దేవుని మార్గములో యథార్థముగా జీవించాలో, వీటన్నిటిని కూడా మనకు మాదిరి నడిచి చూపించడానికి భూలోకానికి వచ్చినటువంటి వారు ఎవరయ్యానంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరిస్తూ గనక జీవిస్తే అతనిలో ఏ లోపాలు కూడా కనబడవు. యేసు ప్రభువారు ఎలాగైతే జీవించారో అలా జీవించడానికే, మనకు మాదిరి ఉంచిపోవడానికే యేసుక్రీస్తు ప్రభువారు భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన అంశాలు ఉన్నాయి, కానీ చివరిగా నిత్య జీవం ఇచ్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనములో గనక చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన భూలోకమునకు వచ్చినటువంటి వారై ఉన్నారు. రక్షకుడు లేక నిత్య నరకానికి వెళ్ళే మానవులను ఆ నరకము నుండి తప్పించి నిత్య జీవములోనికి నడిపించు వారై ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారే. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయము గనక ఒకవేళ నీవు ఇంకనూ యేసుక్రీస్తు ప్రభువారిని గుర్తెరగకపోయినా ఆయనను విశ్వసించి ఆయన యొక్క ఆయన యొక్క త్యాగ